M L C Patnam Mahender Reddy media సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గండిపేట చెరువు పైభాగాన కొత్వాల్గూడలో పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటల భూమిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కొనుగోలు చేశానని, ఇది నా కొడుకు రినీష్ పేరు మీద ఉందన్నారు. పట్టా ల్యాండ్ తీసుకుని మామిడి తోట, వరి సాగు చేస్తున్నానని, హంగులు ఆర్భాటాలు లేకుండా చిన్న ఇల్లు కట్టుకున్నానన్నారు. ఇరిగేషన్ అధికారులు కలెక్టర్ చెప్పిన ప్రకారం రూల్ ప్రకారం ఇల్లు కట్టానని, రూల్ వ్యతిరేకం అంటే మేమే కూల్చుకుంటామన్నారు. చెరువు ఇల్లును మాత్రమే చూపిస్తున్నారు, ప్రభుత్వం వచ్చి కూల్చాల్సిన అవసరం లేదన్నారు. చిన్న ఇల్లు నిబంధనలకు వ్యతిరేకంగా ఉన్నట్లు తేలితే నేనే కూల్చుకుంటానని చెప్పారు. చెరువుల కబ్జాలు చేసిన ఎవరైనా చర్యలకు hydra కు అధికారం ఉందని, చెరువు పైన నేను కాంపౌండ్ వాల్ కూడా కట్టలేదన్నారు. నాకు ఎలాంటి నోటీసు రాలేదని, త్రిబుల్ వన్ జీవో ప్రకారము చాలా మంది పెద్దవాళ్ళు కట్టారని, అందరితో పాటు నేనే కట్టుకున్నానని అన్నారు. త్రిబుల్ వన్ జీవో ప్రకారం ఉన్న వ్యవసాయ భూమిలో పది శాతం నిర్మాణం చేసుకోవచ్చని, చెరువు బఫర్ జోన్ అధికారులు చూపిన హద్దుల ప్రకారం ఇల్లు కట్టుకున్నానని mahender reddy రూల్ ప్రకారమే ఉన్నట్లుగా కేటీఆర్కు తెలియకపోవచ్చునన్నారు. నోటీసులు వచ్చిన తెల్లారే నేనే కూల్చుకుంటానంటూ తెలిపారు. గండిపేట చెరువు పక్కనే పెద్ద కన్వెన్షన్ హాల్ కూడా ఉందని తెలిపారు.
మామిడి తోట ఉన్నది. అక్కడ ఆవులు బర్రెలు కూడా పెంచుతాం అక్కడ. మరి అక్కడ చాలామంది పనోళ్ళు ఉన్నారు. అక్కడ వరి పంట కూడా వేసినాం ఆడ. మరి అక్కడ ఏదైతే మా బిల్డింగ్ చూపిస్తున్నారో అదే అంగులు ఆర్భాటం లేకుండా చిన్నగా మేము కట్టుకోవడం కూడా జరిగింది అది. కానీ అప్పట్లో మరి నేను పొలిటికల్ ఉన్నా కాబట్టి మరి ఎప్పటికైనా ఇది తప్పు చేయదన్న ఉద్దేశంతో ఆనాటి ఇరిగేషన్ ఇంజనీర్లను పిలిచి రూల్ రూల్ ప్రకారంగా నేను అది బిల్డింగ్ కట్టడం కూడా జరిగింది. అయితే అక్కడ నీళ్ళు రావడం వల్ల కంపౌండ్ వాళ్ళు ఇట్లా కట్టి ఉంటే అది నిజంగా కూడా మేము దాన్ని కబ్జా చేసుకున్న వాళ్ళం అవుతాం. మీరందరూ కూడా పోయి చూడండి, కాంపౌండ్ వాళ్ళు లేదు, ఏం లేదు. అది ఆనాడు ఇరిగేషన్ ఈ గారు ఏదైతే చెప్పినారో ఆ రూల్ ప్రకారంగానే అప్పటి కలెక్టర్ గారు కూడా, ఎందుకంటే అప్పట్లోనే కొంతమంది mahender reddy గారు చెరువు దగ్గర కట్టిన ఒక రూమ్ రావడంతో అప్పటి కలెక్టర్ గారితో కూడా మాట్లాడి సర్వే చేయించేసి ఎక్కడైతే రూల్ ప్రకారం కట్టని అక్కడనే ఆ బిల్డింగ్ కట్టుకోవడం జరిగింది. అది చిన్న బిల్డింగ్. అది ఒకవేళ తప్పని తెలిసి ఒకవేళ నిజంగా రూల్స్ వ్యతిరేకం ఉంటే మరి ప్రభుత్వం ఏదైతే చేస్తుందో దాన్ని తప్పకుండా సహకరించి మేమే దాన్ని తీసేస్తాం. ఎందుకంటే అది ఏదో చిన్నగా కట్టుకొని ఉన్నది. మరి ఇది ఇప్పుడు ప్రెస్ వాళ్ళు రోజు మరి రకరకాలుగా రాస్తున్నారు, కొంతమంది మీడియా వాళ్ళు, కొంతమంది సోదరి సోదరిమణులు పోయినారు అక్కడ.
అక్కడ నేను వాళ్ళకి చెప్పిన, వాళ్ళు ఏమైనా ముట్టుకుంటే చూసుకోమని చెప్పిన నేను, ఎందుకంటే మేము తప్పు చేయలేదు. మా వాచ్మెన్లకు, మా రైతు అక్కడ ఉన్న పనిచేసే వాళ్ళకు కూడా చెప్పినాం. ఎవరు వచ్చినా కూడా చూపించరు. మీరంతా కూడా టీవీలో చూసి, ఒక సోదరి ప్రెస్ సోదరి పోయి అంతా చూసింది ఆడ. కానీ వాళ్ళు ఇంకొకటి చూపించలేదు. మరి ఎక్కడైతే నీళ్లు బిల్డింగే చూపిస్తారు, కానీ మేము అక్కడ తోట పెంచాం, మామిడి తోట, అది చూపిస్తలేదు. అక్కడ ఆవులు బళ్ళు ఉన్నాయి, అవి చూపించాలి. కొన్ని చిన్న చిన్నగా మా రైతులంతా కూడా కూరగాయలు, పంటలు, వరి వేసుకున్నాం, అది కూడా చూపించాలి కదా. ఇప్పుడు అవి చూపించినప్పుడు ఇది కూడా చూపించాలి. అది చూపిస్తే ఏమైందంటే ప్రజలకు అర్థమైతే అరే ఇక్కడ మరి వ్యవసాయం చేసుకుంటారు మంచిగా, మరి చెరువుకు దూరం ఉన్నది తోట అని కూడా తెలిసిపోతుంది. కాబట్టి ఎక్కడైతే ఆ బిల్డింగు ఆ నీళ్ళను చూపిస్తారు కాబట్టి అది తప్పుగా లేదు. నేను రూల్ ప్రకారం కట్టుకున్నా. ఒకవేళ మరి తప్పు అనేది ఏది, ఇది rule ప్రకారం లేదంటే అది నేనే కూల్చేస్తాను.
హైదరాబాద్లో ఆయన హౌస్ patnam mahender house Banjara hills.
అంత ప్రభుత్వం వచ్చి కూల్చేంత అవసరం లేదు. అది అది చిన్నగా ఉన్నది, కూల్చేస్తాం. లోపల కూడా మనకు కొంచెం చిన్న చిన్న షెడ్లు మాకు అవసరం లేదు. ఆడ పోయి నేను ఉండి అక్కడ ఉండాలి, ఆడనే ఉండాలి అంత పరిస్థితి నాకేం లేదు. అక్కడ మా తాత అప్పట్లోనే మా తాత సంపాదించినటువంటి ఏవైతే చాలా చాలా ల్యాండ్ ఉంది మాకు. ఎందుకంటే మేము అప్పటి నుంచి రైతులం కాబట్టి ఇప్పుడు మేము మా తాత ఉన్న దాంట్లోనే ఇప్పుడు రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. ఎక్కడ శంషాబాదు, అక్కడ మా అక్కడ నుంచి ఏదైతే షాద్ నగరు, అక్కడ బోడంపాట, ఆ దాంట్లో పోతే అక్కడ మా ల్యాండ్ ఉంది. అక్కడ రీజనల్ రింగ్ రోడ్ వస్తుంది తెలియదు మాకు. ఇప్పుడు మా ల్యాండ్లోకి వెళ్ళి ఆ రీజనల్ రింగ్ రోడ్ పోతున్నది. మరి అంత పెద్ద ల్యాండ్స్ ఉన్నప్పుడు ఈ చిన్న దాంట్లో పోయి ఆడ పోయి మేము కబ్జా చేసుకునే అంత అవసరం నాకు లేదు. అది గవర్నమెంట్ భూమి ఉన్నది, ఇది ఎట్లా కట్టారు, ఇది ఎట్లా వచ్చింది అని చెప్పి ఏదైతే అంటున్నారో దానికి మీ అందరూ కూడా మా డాక్యుమెంట్ ఇస్తా, మీరు చూసుకోండి. ఏదన్నా తప్పు ఉంటే అది మేమే కూల్చేస్తాం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే చెరువులకు కూల్చివేత నిర్ణయం తీసుకున్నారో దానికి పూర్తిగా మద్దతు ఉంటుంది. అక్కడ నా ఒక్కటే కాదు, చాలామంది అక్కడ మ్యారేజ్ హాల్స్ కట్టుకున్నారు. అక్కడ దూరం దూరం ఎవరెవరో తెలియదు నాకు, వాళ్ళ గురించి కూడా చెప్పొద్దు నేను. మరి అక్కడ నాకు అపోజిట్లో ఏదైతే ఉన్నదో మొయినాబాద్లో కూడా పెద్ద పెద్ద విల్లాస్ కట్టుకున్నారు. మరి అవన్నీ కూడా రూల్ ప్రకారంగా మరి తీసే గవర్నమెంట్ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది అందరూ కూడా సహకరించాలి. నాదైతే కరెక్ట్ రూల్ ప్రకారం ఉన్నది. ఆ డాక్యుమెంట్ మీ అందరికి ఇస్తా. పట్టా ల్యాండ్ ధరణిలో మా కొడుకు పేరు ఉన్నది, అది క్లియర్ ఉన్నది ల్యాండ్. ఎక్కడైతే చెరువులకు ఈ ల్యాండ్ కూడా చెరువులో పోతే కట్టొద్దని మాకు తెలుసు. అది అక్కడ కంపౌండ్ వాళ్ళు కట్టి ఉంటే నేను నిజంగా కూడా నేను తప్పు చేసిన వాళ్ళు. అది కంపౌండ్ కూడా కట్టలే వాళ్ళు, అది కూడా చూడాలి. కంపౌండ్ వాళ్ళు ఎందుకు కట్టలే, నేను నీళ్ళు వస్తున్నాయి అవన్నీ కూడా దూరం బిల్డింగ్ కట్టుకుని ఉన్నది, ఆ రూల్ ప్రకారంగా ఉన్నది. మరి మీరు ఎవరైనా కూడా దాని మీద చూడవచ్చు.
ఏమైనా నోటీసులు వచ్చినాయా సార్ మీకు?
Patna ఎవరికి?
అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో అందరికి నోటీసులు ఇరిగేషన్ శాఖ నుంచి.
నాకు నోటీసులు ఏం రాలేదండి, ఎందుకంటే ప్రెస్లో వస్తుంది కాబట్టి చెప్పవలసిన బాధ్యత నాకున్నది. ఒక పొలిటికల్గా నేను నాలుగు సార్లు ఎమ్మెల్సీ ఎమ్మెల్యేగా ఎమ్మెల్సీగా ఉండి మంత్రి ఉన్న వ్యక్తిని కాబట్టి నా బాధ్యత. నిన్న మొన్న కొంత ప్రెస్లలో వచ్చింది, కొన్ని టీవీలలో పోయి ఆ ఛానల్స్ పోయి చూసారు కాబట్టి నేను వాళ్ళ వాళ్ళకు కూడా లోపల రావద్దని చెప్పలే, మా వాచ్మెన్ చెప్పలే, చూపిమన్నా. ఎందుకంటే మనకేమున్నది లోపలికి చూపిమన్నా, ఓపెన్ పోయి చూసిరంతా.
పట్టాలని అంటున్నారు కదా, ఎవరిది ఎవరి పేరు మీద ఉంటే మీరు కొన్నారు, ఎట్లా పట్ట?
అది ముస్లిం ముస్లిం పేరుకి కొత్వాలు కూడా కొత్వాలు మేము కొన్నాం.
సరే, త్రిబుల్ వన్ జీవో పరిధిలో ఉంటుంది కదా, త్రిబుల్ వన్ జీవో పరిధిలో పర్మిషన్
త్రిబుల్ త్రిబుల్ వన్ జీరో అందరికి వచ్చింది, అందరితో వచ్చింది, నాకు వచ్చింది.
టెన్ టెన్ పర్సెంట్ కట్టుకోవాలి కదా. పదమూడు పద్నాలుగు ఎకరాల భూమి అది, పద్నాలుగు ఎకరాల ల్యాండ్ అది.
టెన్ పర్సెంట్ కట్టాలి అది. ఇప్పుడు నేను ఒక్కనే కాదు కొన్నవారు, ఇంకో వేల మంది మన మంది ఉన్నారు. మీరు అన్న ఒక్క నిమిషం ఆయన అన్నదాన్ని చెప్పాలి. త్రిబుల్ వన్ జీవోలో
సార్ చెప్పండి సార్, ఇటు తిరిగి చెప్పండి
త్రిబుల్ వన్ జీవోలో చాలామంది ఉన్నారు.
పది పర్సెంట్
ఎందుకు ఇక మీరు పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు అంతా, దాంట్లో ఎంపీలు ఉన్నారు, మంత్రులు ఉన్నారు, అందరు ఉన్నారు. అందులో నాది గింత ఉన్నది. అది వాళ్ళ దాంట్లో కొని చూస్తే నాకు చిన్నది, కానీ త్రిబుల్ వన్ జీవోలో ఎంత టెన్ పర్సెంట్ ఇచ్చిపెట్టి పర్మిషన్ ఇచ్చింది. అది ఆ పర్మిషన్ ప్రకారం ఉన్నది. ఆ పర్మిషన్ నేను చూపెట్టాను. ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే చెప్పండి.
సార్. సార్ ఇప్పుడు చాలా మంది కూల్ చేసిన వాళ్ళందరూ కూడా అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది, మళ్ళా ఒక ప్రభుత్వం అనుమతి ఇచ్చిన తర్వాత ఇప్పుడు వచ్చి ఎట్లా కూలుస్తారు అని. మీరు కూడా సేమ్ అదే చెప్తున్నారు, మాకు అనుమతి ఉంది పట్టా అది ఇది అని చెప్తున్నారు.
అదే నేను మాది ఎఫ్టీఎల్ బఫర్లో లేదు సార్. ఎఫ్టీఎల్ బఫర్లో ఉంటేనేమో కూల్చాలి అది. నేను అందుకే మీకు మీరు అడగకుండా క్వశ్చన్ ఒకటి చెప్పిన, కంపౌండ్ వాళ్ళు గిట్ట కట్టుకున్నాం అనుకో, నిజంగా కూడా అది అక్కడ బఫర్లో పోతా, బఫర్లో అవన్నీ విడిచిపెట్టి భవనం కట్టుకున్నాం, చిన్నగా కట్టుకున్నాం. అది పెద్దగా అంగుళాల పాఠాలు ఏం లేదు, అది చిన్నగా కట్టుకున్నాం. దాన్ని ఏంటంటే అది గుట్ట మీద ఉన్నది కాబట్టి అది రింగ్ రోడ్ పోయే ప్రజలందరూ కనిపిస్తారా ఇవ్వదా ఇలా అని అనుకుంటారు. అది హైట్ హైట్ మీద ఉన్నది అది. కానీ పట్ట నా పక్కకు లక్ష్మీనారాయణ ఉన్నాడు, కరీంనారాయణ, ఆయన కూడా గుట్ట మీద కట్టుకున్నాడు. నా పక్కకు రామరెడ్డి ఉన్నాడు, ఉప్పలాయన, ఆయన కూడా భాస్కర్ రెడ్డి ఉన్నాడు, చాలామంది ఉన్నారు రైతులే కట్టుకున్నారు. వాళ్ళు నిజంగా కూడా పర్మిషన్ తెచ్చి కట్టినారు. మీరు అంతా కూడా మరి ఏదైతే నాది పర్టికులర్ నా గురించి చెప్పాలా, వాళ్ళ గురించి నేను చెప్పా. నాది ఏదైతే ఇప్పుడు కూల్ చేస్తున్నటువంటి ఏవైతే ఉన్నాయో దానికి వ్యతిరేకంగా నాది కూడా ఉంటే నేనే కూల్ చేస్తాను.
సార్, మీ భవనానికి రోడ్డు కూడా వేయించుకోవాలని ఒక ఆరోపణ.
రోడ్ ఆల్రెడీ అది పబ్లిక్ పోతుందండి, చెరువులకు పోతారు. మీకు విషయం తెలియదు. ఆ రోడ్ రోడ్ లోపటేనా, లోపల రోడ్ వేసుకోరా, ఆ గేట్లకి వెళ్ళి దాంట్లో పోనీకైతే కావాలి కదా చిన్నగా రోడ్. అది ఏదైతే ఉన్నదో పబ్లిక్ పోతుంది, రోజు ఫ్యామిలీస్ పోతాయి ఆడికి పెద్ద ఎత్తున. రాత్రి పూట చాలా మంది ఈవినింగ్ ఆ జూని వాటర్ జూనికే పోతారు. విమాన కట్టడానికి ఎట్లా పోతారో అట్లా అవి వాటర్ జూనికే పోతారు. అది అది రోడ్ అది వాళ్ళంతా గవర్నమెంట్ వేసుకున్న రోడ్ అది. అప్పట్లో వాళ్ళు మా గ్రామ పంచాయత్ ద్వారా రోడ్ వేసుకున్నారు, మనకు సంబంధం లేదు అది. అయితే అది మీరు అన్నది కరెక్ట్. ఏంటంటే జనం చూనికే పోతారు అది, అది నాకు సంబంధం లేదు. అది ఎక్కడో అక్కడ ఉంటుంది, నాది ఉన్నది వెనకకు ఉంటుంది. దానికి రోడ్డు లోపటేసుకున్న రోడ్ అది. వాళ్ళు చెప్పింది తప్పది. ఎవరైతే రూల్స్ చెప్తున్నారో రోడ్ వేసుకున్నారో ఆ గేట్లకి వెళ్ళి పోనీకైతే ఇంటికి పోనీకైతే రోడ్ వేసుకోవాలి కదా, ఇంటికి రోడ్ వేసుకోవాలి.
సార్ అది బఫర్ జోన్లో కూడా లేదా సార్? బఫర్ జోన్లో ఉందా సార్?
లేదు, ఎఫ్టీఎల్ లేదు.
అసలు లేనే లేదు ఉందంటే.
అంటే ఇంతకుముందు ఒక మాట చెప్పారు, చుట్టూ కంపౌండ్ వాళ్ళు కూడా కట్టలేదు, నీళ్ళు వస్తాయి అని చెప్పేసి.
అవును, అది ఉంటే దానికి ఒక రూల్ ఉంది సార్. ఏమున్నదంటే ఒక్కొక్క చెరువుకు ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూల్ ఉన్నది. అది ఇరిగేషన్ వాళ్ళు చెప్తారు అది. అయితే దానికి ఆ ఇరిగేషన్తో సర్వే
అది ఎన్ని ఎకరాల చెరువు సార్?
అది చెప్పాలి. నాది పక్క ల్యాండ్, నాది పద్నాలుగు ఎకరాల పద్నాలుగు గుంటలు ఇంత తక్కువ పదిహేను ఎకరాల ల్యాండ్ నాది. సర్వే నెంబర్ పదమూడు.
అంటే మీరు చెప్పారు కదా ఇరిగేషన్ వాళ్ళకి నిబంధన తెలుస్తుందని. పది ఎకరాలు ఉన్న చెరువుకి తొమ్మిది ఫీట్లు, ఇరవై ఎకరాలు ఉన్న దానికి పద్దెనిమిది ఫీట్లు, అట్లా బఫర్ జోన్ ఉంది. మీది ఎన్ని ఎకరాలు ఉంది ఆడ చెరువు దాని పక్కన?
చెరువులకు అసలు నా- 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 దానికి సంబంధించిందే లేదు ఆడ. నేను కట్టిన దానికి మీరు చెప్పిన దానికి సంబంధం లేదు. అది వాళ్ళు ఆల్రెడీ వేసి ఇచ్చారు, అది ఇది రాదు ఇది అని చెప్పేసి.
అంటే నేనేమంటున్నాను సార్, మీరు నీళ్లు నీళ్లు వస్తాయనే మేము కంపౌండ్ వాళ్ళు కట్టలేదు అంటున్నాం.
అవును, చెరువులకు
అంటే నీళ్ళు వచ్చిందంటే అది బఫర్ జోనే కదా, దాని విస్తీర్ణం.
ఏం దాకా వచ్చింది అది విస్తీర్ణం ఏం దాకా అయితే రూల్ ప్రకారం ఉందో అంతదాకా నేను దాంట్లో పోలే.
ముప్పై మీటర్లు ఉంటే ముప్పై మీటర్లు.